Welcome back to Ranakshetram రెండు వేల ఇరవై నాలుగు. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కొలువైన పుణ్యక్షేత్రం, అమ్మవారి శక్తిపీఠం ఉన్న స్థానం, రాజకీయాల్లోనూ తలపండిన నేతలు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం. అయినా సరే ఇంకా సమస్యలకు నెలవుగా కనిపిస్తుంది శ్రీశైలం. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? చెంతనే కృష్ణమ్మ ఉన్నా సాగు విషయంలో ఎందుకు ఈ ప్రాంతం వెనకబడి ఉంది? వేలాది ఎకరాలకు సాగునీరు, లక్షలాది మందికి త్రాగునీరు అందించే ప్రాజెక్టు విషయంలో పాలకుల నిర్లక్ష్యం కొనసాగడం దేనికి సంకేతం? ఈ అంశాలపై విశ్లేషణ ఇవాల్టి రణక్షేత్రంలో చూద్దాం. శ్రీశైలం పేరు చెప్పగానే మహాశివుని పుణ్యక్షేత్రంగా అందరికీ గుర్తొస్తుంది. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం దశభాస్కర క్షేత్రాల్లో ఆరవదిగా చెబుతారు. అంతేకాదు, ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండోది. ఇక అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవదిగా కీర్తిస్తుంటారు. ఇక్కడే శ్రీశైలం బహుళార్థక సాధక ప్రాజెక్టు ఉంది. అంతేకాదు, మహానంది క్షేత్రం సమీపంలోనే ఉంది. సినిమా షూటింగ్లు జరిగే నల్లమల అడవులు, అభయారణ్యం అన్నీ ఉన్నాయి. మరి ఇంతటి ప్రాముఖ్యత కలిగిన శ్రీశైలం నియోజకవర్గ ముఖ చిత్రం ఎలా ఉంది?
శ్రీశైలం నియోజకవర్గం ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉంది. దీంతో ఇరు రాష్ట్రాల ప్రజల సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శ్రీశైలం ఆత్మకూరు నియోజకవర్గంలో భాగంగా ఉండేది. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో కొత్తగా శ్రీశైలం నియోజకవర్గం ఏర్పడింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు జరిగిన ఎన్నికల్లో రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థి ఏరాసు ప్రతాప్ రెడ్డి విజయం సాధిస్తే, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థులు బుడ్డా రాజశేఖర రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి విజయం సాధించారు. ఈ అసెంబ్లీ సెగ్మెంట్ ఏర్పడిన నాటి నుంచి రెడ్డి సామాజిక వర్గ ఆధిపత్యమే కనిపిస్తోంది. ఆత్మకూరులో భాగంగా ఉన్నప్పుడు గెలిచిన వెంగళరెడ్డి, ఏరాసు ప్రతాప్ రెడ్డి మంత్రులుగా పనిచేశారు. నియోజకవర్గంలో శ్రీశైలం, ఆత్మకూరు, వెలుగోడు, బండి ఆత్మకూరు, మహానంది అనే ఐదు మండలాలున్నాయి.
మొత్తం ఓటర్లు ఒక లక్ష తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఉన్నారు. వీరిలో పురుష ఓటర్ల సంఖ్య తొంభై నాలుగు వేల తొమ్మిది వందల పది మంది, మహిళా ఓటర్ల సంఖ్య తొంభై తొమ్మిది వేల తొమ్మిది మంది, ఇతరులు నలభై మూడు మంది ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది ఓట్ల తేడాతో వైసీపీ క్యాండిడేట్ చేతిలో ఓటమి పాలయ్యారు. అదే జనసేనకు సుమారు రెండు వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇప్పుడు జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తూ ఉండడంతో ఫలితం ఎలా ఉంటుందోనని లెక్కలు వేస్తున్నారు అన్ని పార్టీల నేతలు. దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు శ్రీశైలం రిజర్వాయర్ వెనుక భాగం నుంచి పోతిరెడ్డిపాడు, బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ల ద్వారా వెలిగోడు సమీపంలో ఓ రిజర్వాయర్ నిర్మించారు. ఇక్కడి నుంచి కడప, తిరుపతి, చెన్నై నగరాలకు కాలువల ద్వారా తాగునీటిని అందించారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో కూడా శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి రాయలసీమకు నీరు తీసుకువెళ్లే పనులకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా సీఎం జగన్ హయాంలో వెలిగొండ సొరంగ మార్గాలను పూర్తి చేసి రాయలసీమ జిల్లాలకు నీరందించనున్నారు. అలాగే మహానందిలోని శ్రీ మహానందీశ్వర స్వామి దేవాలయంలోని పుష్కరిణుల ద్వారా బయటకొచ్చే నీటితో మండలంలో అరటి, పసుపు తదితర పంటలను రైతులు సాగు చేస్తున్నారు. వీటిని పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు.
శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీళ్లను అటూ ఇటుగా వాడేయడమే కాదు, బ్యాక్ వాటర్ నుంచి కూడా నీళ్లు తీయడంతో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభేదాలు మొదలయ్యాయి. శ్రీశైలంలో ఎక్కువ శాతం నీటిని ఏపీ వాడేస్తోందని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తోంది. గోదావరి నీటిని తెలంగాణ వాళ్ళు ఎక్కువగా వాడుతున్నారని ఆంధ్ర వాళ్ళు తమ వాదన వినిపిస్తున్నారు. మొత్తంగా నీటి గొడవలు రెండు రాష్ట్రాల మధ్య హాట్ టాపిక్గా మారాయి.
శ్రీశైలం నియోజకవర్గంలో ప్రధాన సమస్య సున్నిపెంట గ్రామం. దీనిని గ్రామ పంచాయతీగా గుర్తించినప్పటికీ ఇప్పటి వరకు ఎన్నికలు నిర్వహించలేదు. పేరుకే పంచాయతీ అంటారు. ఇక్కడ కాలనీ మొత్తం శ్రీశైలం ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ డివిజన్ పరిధిలోకొస్తుంది. ఇక్కడి నుంచే రెండు తెలుగు రాష్ట్రాలకు సాగు, తాగునీరు అందిస్తున్నా ఇక్కడి ప్రజలు మాత్రం గుక్కెడి నీటి కోసం అలమటిస్తుంటారు. శ్రీశైలం రిజర్వాయర్ భద్రత పేరిట డ్యాం సేఫ్టీ అధికారులు పరిశీలించడం, నివేదికలు సమర్పించడం ఆనవాయితీగా మారింది. ప్రపంచ బ్యాంక్ రుణాల కోసం అధికారులు ఎదురుచూస్తున్నారు. అవి వస్తే పనులు ప్రారంభిద్దామని అనుకుంటున్నారు. పనిలో పనిగా ప్రాజెక్టు సమీపంలోని సున్నిపెంట గ్రామ సమస్య కూడా పరిష్కరించాలని అడుగుతున్నారు.
డ్యాం వద్ద కొన్ని కీలకమైన పనులు పెండింగ్లో ఉన్నాయి. రేడియల్ క్రెస్ట్ గేట్లు, రోప్లు, ప్లంజ్ పూల్ ప్రధానంగా కింది భాగంలో పెద్ద గొయ్యి ఏర్పడి ప్రమాదకరంగా మారుతోంది. దశాబ్దాలుగా దీనిని అలాగే వదిలేస్తున్నారు. ఇంకా గేట్ల మరమ్మతులు, భద్రత పరంగా నిపుణులు సూచించిన ప్రకారం పనులు చేపట్టడానికి నూట ముప్పై ఐదు కోట్లతో ప్రతిపాదనలు రూపొందించారు. దేశవ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఇక్కడే నల్లమల కొండల్లో కొలువుతీరి ఉన్నాడు. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన అమ్మవారి శక్తిపీఠం ఇక్కడే ఉంది. దేశ విదేశాల నుంచి భక్తులు ఇక్కడికొస్తుంటారు. మహాశివరాత్రి రోజున జరిగే బ్రహ్మోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో నిత్యం నల్లమల గిరులు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఇంకా ఉగాది పర్వదినం రోజున రద్దీ ఎక్కువగా ఉంటుంది. వేలాదిగా తరలివచ్చే భక్తులకు వసతి గదుల కొరత ప్రధాన సమస్యగా మారింది. నిధులున్న భూ సమస్య కారణంగా కాటేజీ నిర్మాణ పనులు మొదలు కాలేదు. మరో చారిత్రాత్మకమైన ఆలయం ఈ నియోజకవర్గ పరిధిలోనే ఉంది. అదే మహానందీశ్వర స్వామి ఆలయం. నల్లమల కొండలకు తూర్పున మహానంది ఉంది. మహానందికి పదిహేను కిలోమీటర్ల దూరంలో నవనందులుగా పిలిచే తొమ్మిది పుణ్యక్షేత్రాలున్నాయి. వాటిలో ఇది కూడా ఒకటి. ఇక్కడ ఒక పుట్టలో స్వామివారికి ఆవు పాలిస్తుంటే యజమాని కొట్టడంతో స్వామివారికి గాయమైంది. అందుకే ఇక్కడ స్వామివారు కాస్త అణిగినట్టు కనిపిస్తారని చెబుతారు. ఇక్కడ జలం శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపిస్తుంది. ఎన్ని కరువు కాటకాలొచ్చినా పుష్కరిణిలో నీళ్లు మాత్రం ఎప్పుడూ ఇంకిపోవని అంటారు. నిరంతరం ఒకే ఎత్తులో ప్రవహిస్తూ చుట్టుపక్కల మూడు వేల అరటి, పసుపు తోటలకు సాగునీరుగా ఉపయోగపడుతోంది.
ఇక్కడ పుణ్యక్షేత్రం ఉంది, భక్తులందరూ వెళ్తారు, స్వామిని దర్శించుకుంటారు, ఇంటికెళ్ళిపోతారు. అలాగే ఇక్కడ ప్రాజెక్టు ఉంది, అధికారులు వస్తారు, నివేదికలు తయారు చేస్తారు, పంపిస్తారు, వారు వెళ్ళిపోతారు. కానీ ఏళ్ల తరబడి పరిష్కారం కాని సమస్యలు ఇంకా ఎన్నో ఇక్కడ కనిపిస్తున్నాయి. రాత్రిపూట ఉండాలనుకునే వారికి కాటేజీలు ఉన్నా భోజన సౌకర్యాలు లేవని అంటున్నారు. పర్యాటక శాఖ స్పందించి అరకు లోయను అభివృద్ధి చేసిన రీతిలో ఇక్కడా చేయాలని కోరుతున్నారు.
ఆత్మకూరు వన్యప్రాణి అభయారణ్యం శ్రీశైలం నియోజకవర్గంలోనే ఉంది.
పర్యాటకుల కోసం ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కాటేజీలు కూడా నిర్మించారు. నల్లమల అటవీ ప్రాంతాన్ని తిలకించేందుకు సఫారీ వాహనాల్లో పర్యాటకులను తీసుకువెళ్తారు. రుద్రకోటేశ్వరం, ఓంకారేశ్వరం, నల్లమల ద్వారా శ్రీశైలానికి కాలినడకన వెళ్లే నాగులుటి వీరభద్రాలయం, భీముని కొలను, పెద్ద పులుల సహజ ఆవాస పునరుత్పత్తి కేంద్రం ఇక్కడ చూడదగిన ప్రాంతాలని చెప్పవచ్చు. ఇక నిత్యం సినిమా షూటింగ్లతో నల్లమల అటవీ ప్రాంతం కళకళ్లాడుతుంటుంది. దేశంలోని పలు రాష్ట్రాల నుంచి సినిమాలు, T V serials, web series, YouTubers ఇలా ఎంతో మంది వస్తూ పోతుండడంతో నల్లమల అటవీ ప్రాంతం సందడిగా కనిపిస్తుంటుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు రెండు వేల తొమ్మిదిలో అంచనాకు మించి వరద వచ్చింది. కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి భారీగా ప్రవాహం రావడంతో ప్రాజెక్టు భద్రతపై అనేక అనుమానాలు వ్యక్తమైనా ఎలాంటి ఉపద్రవం చోటు చేసుకోలేదు. దీంతో అధికారులంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే కుడిగట్టు విద్యుత్ కేంద్రానికి కొంచెం నష్టం వాటిల్లింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి యథాతథ స్థితికి తీసుకొచ్చారు. ఇప్పటికీ ప్రాజెక్టు అరవై ఏళ్లు పూర్తి చేసుకోవడం విశేషం. శ్రీశైలం నియోజకవర్గంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదు. ప్రధానంగా ప్రాజెక్టు రిజర్వాయర్ మరమ్మతుల పనులు చేయలేదు. సున్నిపెంట గ్రామ పంచాయతీగా గుర్తించినప్పటికీ అక్కడ పాలక మండలి ఎన్నికలు జరగలేదు. ప్రాజెక్టు పరిధిలోని భూములు, స్థలాలు అన్యాక్రాంతమవుతున్నాయి. అయినా పట్టించుకునే నాదుడే లేడు. వెలిగోడు రిజర్వాయర్ పనులు, నల్లమల ఘాట్ రోడ్ విస్తరణ పనులు పెండింగ్లోనే ఉన్నాయి. దశాబ్దాల తరబడి ఇవి అలాగే ఉన్నా ఐదేళ్లకొకసారి ప్రజాప్రతినిధులు ఎన్నికవుతున్నా వారి మాటలు నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయన్న విమర్శలున్నాయి.
మొత్తంగా చూస్తే శ్రీశైలం నియోజకవర్గం పైకి కనిపించేంత అందంగా లేదనేది అందరూ చెబుతున్న మాట. ఐదేళ్ల క్రితం శ్రీశైలం పుణ్యక్షేత్రానికి వెళ్లిన వారు అప్పుడెలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, ఏ మార్పు లేదని చెబుతుంటారు. నాయకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, మరి మా బతుకులు ఎప్పుడు మారుతాయని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇవి వాళ్ళ Ranakshetram విశేషాలు. రేపు మరో రెండు నియోజకవర్గాల ముఖ్య చిత్రాలతో రణక్షేత్రంలో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra T V, సామాన్యుడి న్యూస్ ఛానల్.